మన శివశంకర వరప్రసాద్ సినిమా నుంచి Meesala Pilla song రిలీజ్ అయింది కదా. కొంతమంది ఈ పాట బాగుందని ఎంజాయ్ చేస్తున్నారు, మరికొంతమంది ఏమో cringe అంటున్నారు. cringe అని ఎందుకు అంటున్నారంటే మేబీ ఆ lyrics వల్ల కావచ్చు, బ్యాక్గ్రౌండ్ వల్ల కావచ్చు. బ్యాక్గ్రౌండ్ కాస్త GTA Vice Cityలో ఉందని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. మరికొంతమంది ఏమో సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని గోదావరి గట్టుపైన సాంగ్ లో ఉందని అంటున్నారు. సో ఇలా రకరకాలుగా కంపారిజన్స్ వస్తున్నాయండి. అయితే ఈ ట్రోల్ చేసే వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏంటంటే, ఫస్ట్ థింగ్, నాకైతే పర్సనల్ గా ఈ సాంగ్ బాగా నచ్చింది, చాలా క్యాచీగా ఉంది. At the same time megastar grace అది ఇంకా ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవాలి. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో 100% స్ట్రైక్ రేట్ ఉన్న డైరెక్టర్స్ ఇద్దరే ఇద్దరండి. ఒకరు ఎస్ఎస్ రాజమౌళి, మరొకరు anil ravipudi. అనిల్ రావిపూడిని ఎంతమంది ట్రోల్ చేసినా సరే తనకి ఏం కావాలో, తన టార్గెట్ ఆడియన్స్ ఎవరో ఆయనకి బాగా తెలుసు. ఎంతమంది ఎన్ని రకాలుగా అనిల్ రావిపూడిని విమర్శించినా ఆయన అవేం పట్టించుకోకుండా తన దారిలో తను దూసుకు వెళ్ళిపోయి సక్సెస్ అవుతున్నారు. రీసెంట్లీ నేషనల్ అవార్డు కూడా అందుకున్నారు. ఇక Megastar Chiranjeevi గారికి సోషల్ మీడియాలో కొంతమంది ఒక సిన్సియర్ రిక్వెస్ట్ చేస్తున్నారు. అదేంటంటే, మీరు కూడా ఇతర ఇండస్ట్రీ హీరోల్ని కాపీ కొట్టచ్చు కదా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కూడా మలయాళం హీరోలు మమ్ముట్టి కావచ్చు, మోహన్ లాల్ కావచ్చు, వాళ్ళలాగా సినిమాలు చేయొచ్చు కదా, ఏజ్ కి తగ్గ గెటప్ వేసి ఆ రోల్స్ చేయొచ్చు కదా అంటూ రకరకాలుగా సలహాలు ఇస్తున్నారు. ఎవరికి? Megastar Chiranjeevi గారికి. వారందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముందు ఈ వయసులో కూడా ప్రేక్షకుల్ని అలరించడానికి మెగాస్టార్ చేస్తున్న ప్రయత్నాన్ని అభినందించండి. అప్పటికీ ఇప్పటికీ ఏమాత్రం తరగని తన గ్రేస్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పండి. శివశంకర వరప్రసాద్ అనే సామాన్య మనిషిని సుప్రీం హీరోగా చేసింది, సుప్రీం హీరో నుంచి మెగాస్టార్ గా మలచింది ఆయన డాన్స్, ఆయన ఫైట్స్, ఆయన కామెడీ టైమింగ్, యాక్షన్ సీన్స్. ఇవన్నీ ఉంటేనే అది megastar cinema. Complete commercial package deliver చేయాలి అంటే అది Megastar Chiranjeevi గారి తర్వాత ఎవరైనా. కొన్నిసార్లు మిస్ఫైర్ అయ్యుండొచ్చు, కానీ పర్ఫెక్ట్ డైరెక్టర్తో పర్ఫెక్ట్ కమర్షియల్ బొమ్మ పడితే Megastar Chiranjeevi గారి రేజ్ ని ఎవ్వరూ ఆపలేరు. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన కంబ్యాక్ మూవీ ఖైదీ నెంబర్ 150 కావచ్చు, వాల్తేరు వీరయ్య కావచ్చు, ఇప్పుడు మన శివశంకర వరప్రసాద్ కావచ్చు. ఇవన్నీ కూడా రిలీజ్ కి ముందే మినిమం గ్యారంటీగా ముద్రపడిపోయిన సినిమాలు. మధ్యలో ఆయన క్రిటిక్స్ మాట విని, సోషల్ మీడియాలో కొంతమంది మేధావుల మాట విని సైరా నరసింహారెడ్డి లాంటి ఎక్స్పెరిమెంట్ రోల్స్ చేస్తే రిజల్ట్ ఏమొచ్చింది? ఆశించిన విధంగా రాలేదు. ఇది అందరూ గుర్తించాలి. సో Megastar Chiranjeevi గారికి strong fort, mass audience, commercial cinema. ఇప్పుడు ఈ Meesala Pilla song కూడా ఒక సిచ్యువేషనల్ సాంగ్ లా అనిపిస్తుంది. ఆ కాస్ట్యూమ్స్ కావచ్చు, ఆ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, అవన్నీ కూడా సిచ్యువేషన్ కి తగ్గట్టే డైరెక్టర్ ప్లాన్ చేసి ఉండొచ్చు. పాటని పూర్తిగా చూడకుండా ముందే ప్రీ జడ్జ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఫైనల్లీ మీరు cringe అని కామెంట్ చేసిన డైరెక్టర్ తోనే ఈ పాటతోనే రికార్డ్ కలెక్షన్స్, రికార్డ్ వ్యూవర్షిప్ పెడతారు megastar Chiranjeevi. Wait and see.